దా ఈ అమ్మాయి ఎండ వశపడతలేదు, తేలు తగిలితే అయిపోతుంది.
ఉమ్.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఎయిత్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు వేడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. అడ్వకేట్ బండి. అయితే బండిలో మైనస్లు చెప్తా, ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోరి, లేకపోతే లేదు. బండి వెనకాల స్టెప్నీ టైర్ లేదు. ఎటువైంది సార్ అంటే ఎవరో ఎత్తుకపోయారు అన్నాడు. అట్లనే అమ్ముతా, ఆ టైర్ తోటి నాకు సంబంధం లేదు, వాళ్ళని కొనుక్కోమని అన్నాడు. ఇదొకటి. రెండో పాయింట్, ఈ బానెట్ రీప్లేస్ అయింది. ఇది షోరూమ్లో హిస్టరీలో ఉందో లేదో మనకు తెలియదు, కానీ నాకు తెలిసింది నేను చెప్తున్నా, బానెట్ రీప్లేస్ అయింది. మూడో పాయింట్, గ్లాస్ రీప్లేస్ అయింది. అది షోరూమ్ నుంచి వచ్చిన గ్లాస్ కాదు, జెన్యున్, అది బయట గ్లాస్ వేయించారు. ఇక టైమింగ్ చైన్ అయితే షోరూమ్దే ఉంది. లక్ష పంతొమ్మిది వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. Maruti Ciaz R S two thousand sixteen May manufacturing, July registration, రెండు వేల ముప్పై ఒకటి జూలై వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు జూలై దాకా బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, push button start, auto climate control A C, A B S brake, alloy wheels, four power windows, power steering, rear A C వస్తుంది. ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన Android music system, navigation chip కూడా ఉంది. బండి ఒక లక్ష పంతొమ్మిది వేల ఒక వంద kilometre genuine reading, reading tampering కాదు. బంపర్ లీస్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, బానట్ రీప్లేస్ అయింది, డిక్కీలో స్టెప్నీ టైర్ లేదు. ఇవి బండిలో ఉన్న స్టోరీ. కస్టమర్ ధర ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. టాప్ ఎండ్ మోడల్, రెండు వేల పదహారు ఐదో నెల తయారైంది, రెండు వేల పదహారు ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఒకటి ఏడో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. Bronze colour, Telangana local, smart hybrid engine, లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. బండి మొత్తం ఒకసారి చూసుకోరి. బండికి ఎలాంటి లోన్ లేదు, మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. బంపర్ లీస్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్, ఈ బానట్ రీప్లేస్ అయింది. కస్టమర్ ధర ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టీఎస్ బండి సార్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఇది బంద్ చేయకు, ఏం చేయకు.
భయం ఏం చేయాలి?
ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బంపర్ ఇడిచి పెట్టి లెఫ్ట్ సైడ్ చేసి చూసుకోరి, ఇక్కడ చిన్నగా దెబ్బ తాకింది. ఈ హెడ్ లైట్ విరిగిపోతే కస్టమర్ సెంటరింగ్ తీగతోటి మంచిగా అల్లిండు మేస్త్రి లెక్క. ఈ హెడ్ లైట్ షోరూమ్దే కానీ ఇది తగిలినప్పుడు ఇగో ఇక్కడ ఏదైతే ఉందో ఇది డ్యామేజ్ అయింది, హెడ్ లైట్ ఇరిగింది. కాకపోతే హెడ్ లైట్ రీప్లేస్ కాలే, ఒరిజినలే. అది ఇరిగిపోతే దానికి ఆల్టరేషన్ చేసిర్రు. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, బానట్ ఒరిజినల్ కాదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానట్ నాకు తెలిసి ఇక్కడ తగిలినప్పుడే రీప్లేస్ అయి ఉంటుంది. రైట్ సైడ్ సెసి ఓకే ఉంది, రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, ఏబిఎస్ బ్రేక్, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది, ఇంకా టైమింగ్ చైన్ రీప్లేస్ కాలే. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు సార్, నీళ్ళలో మునిగిన బండి కాదు. మారుతీ సియాజు డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, టైర్లు సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రమే తిరిగింది, చేంజ్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే. ఇంటీరియర్ నీట్గా ఉంది, స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి సార్, మాన్యువల్ ట్రాన్స్మిషన్. కస్టమర్ ధర ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది.
ఇగో ఇక్కడ డిక్కీ వెనకాల ఇది బా దీని క్లిప్ ఇరిగిపోయి ఉంది. ఇటు సైడ్ ఓకే ఉంది, అటు సైడ్ ఇరిగింది. టైల్ ల్యాంప్లు ఓకే ఉన్నాయి. Dickey door original, dickey glass original. ఇగో డిక్కీలో స్టెప్నీ లేదు, వీల్ పాన లేదు, జాకరాడ్ లేదు. లేదుగా వాళ్ళ డ్రైవర్ వచ్చింది బండి పట్టుకొని. మరి ఆడికెళ్ళి ఎట్లా వచ్చినావు పిల్లగా, తోవల పంక్చర్ అయితే ఏంటి పరిస్థితి అంటే సార్ ఫోన్ చేయమన్నాడు అని చెప్పిండట. సార్ అడ్వకేట్ కదా, ఎవరన్నా ఆ చుట్టుపక్కల అడ్వకేట్ తోటి మాట్లాడి ఎవరి నుంచి పంపిస్తుండేవచ్చు. ఇక యుద్ధంకైనోడు కత్తి మర్చిపోయినట్టు వెనకాల స్టెప్నీ టైర్ లేకపోతే. కియా కరెన్స్ ఇక్కడ ఫుట్ రోస్ట్కు చిన్న దెబ్బ తాకింది సార్ బండికి. ఇక్కడ కిందికి వెళ్ళి టైర్లు అయితే సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి సార్. స్టెప్ని కూడా అంతే ఉంటుండే ఉంటే కానీ. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. లక్ష పంతొమ్మిది వేల ఒక వంద ఏడు కిలోమీటర్ తిరిగింది sir. Reading genuine, reading tampering కాదు. రెండు ఎయిర్ బ్యాగులు, steering controllers, Bluetooth connection, Android music system, navigation chip కూడా ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఇది రిప్లేస్ కాలే, ఇది క్లిప్లలో ఇట్లా పెడితే కూర్చుంటుంది. ఇది ఇట్టుదే షోరూమ్ నుంచి వచ్చింది. కుక్కకు తగిలినా బంపర్ ఊసిపోతుంది సార్, అట్లున్నాయి కుక్కలు ఇప్పుడు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.